టికెట్ మీకు వస్తే, మీరు ఎమ్మెల్యేగా ఒకేలా గెలిస్తే మీ యొక్క ప్రభుత్వం ఏ విధంగా పట్టణానికి, ఆదోని నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు? మీ మాటలు చెప్పండి.
నా పేరు నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు, ప్రజెంట్ గవర్నమెంట్ టీచరు. అదేవిధంగా ఆదోని నియోజకవర్గానికి టీడీపీ టికెట్ ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం. ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏమంటే, మేము ఆదోనిలో పుట్టి పెరిగినాం కాబట్టి ఇక్కడ సాధక బాధకాలు, సమస్యలు, ఈ ఆదోనిని ఎందుకు వెనుకబాటు చేసినారు, ఎందుకు ఎలా ఈ ఆదోనిని నాశనం చేసినారు అనేది మేము కళ్ళారా చూసినాం కాబట్టి ఆదోనికి ఏం అవసరమో తెలుసు కాబట్టి అద్భుతంగా డెవలప్ చేయగలము, అందులో ఏం డౌట్ లేదు. నేను కనుక ఎమ్మెల్యేగా గెలిస్తే ముందుగా ఆదోనిలో మాస్టర్ ప్లాన్ తీసుకొస్తున్నాను. ఆదోని టౌన్ వరకు మాస్టర్ ప్లాన్ తీసుకొస్తే ఏముందంటే ట్రాఫిక్ జామ్స్ ఉండవు, ప్రజలు ప్రశాంతంగా బయటకు ప్రశాంతంగా ఇంటికి రావచ్చు అనమాట. ట్రాఫిక్ జామ్ వల్ల ఏమవుతుందంటే మెంటలీ డిస్టర్బ్ అవుతారు ప్రజలు, ఒక కొట్లాట కూడా అవుతున్నాయి ట్రాఫిక్లో. ఇది కులాల మధ్య, మతాల మధ్య ఘర్షణ కూడా కొంత కారణమవుతున్నాయి కాబట్టి ట్రాఫిక్ జామ్ పరిష్కరించేందుకు మాస్టర్ ప్లాన్. తర్వాత పార్కులు ఇవన్నీ బాగా డెవలప్ చేస్తాము. ముఖ్యంగా కాలువలు కావచ్చు, మురికి నీళ్ళు, కుళాయిలు కూడా బాగా డెవలప్ చేస్తాం అన్నమాట. మంచినీళ్ళ కోసం చాలా చోట్ల చూసినట్లయితే మనం అరంజిత్ నగర్లో చూసినట్లయితే మురికి నీరు కుళాయిలో కలిసింది. ఎంత అంటే మనము డ్రైనేజ్ నీళ్ళు తాగినామంటే ఎంత డేంజర్ ఒకసారి ఊహించుకోండి. ఇలాంటి సంఘటనలు జరిగాయి కాబట్టి కుళాయిలను వేరు చేస్తాము కాలువల నుంచి. ఇక మరీ ముఖ్యంగా యూత్ కోసం వచ్చేది నిరుద్యోగ సమస్య చాలా ఎక్కువ ఉంది. మనకు సుమారు ఒక 20-25 ఏళ్ళకి జరిగింది ఏమంటే వరుస పెట్టి మిల్లులు మూతపడినాయి. మరి ఎన్ని మిల్లులు మూతపడినాయి ఏమంటే ఉన్న నిరుద్యోగులతో తోడుగా కొన్ని వేల మంది నిరుద్యోగులుగా రోడ్డున పడ్డారు. మిల్లులు మూతపడితే ఏమవుతుంది, పని లేదు, ఇంక రోడ్డుకు వచ్చేస్తారు. వాళ్ళు వచ్చి ఇక్కడ బిజినెస్లో వాళ్ళు వచ్చి పెట్టేసరికి ఇక్కడ బిజినెస్ డిస్టర్బ్ అయినా, అంటే మొత్తం ఆదాయం డిస్టర్బ్ అయ్యి బట్టి 25 ఏళ్ళు అయిపోయింది. మరి డిస్టర్బ్ అయిన ఏ నాయకుడు కూడా ఉద్యోగాలు కల్పిద్దాము, ఫ్యాక్టరీలు తెద్దాం, ఏమైనా మిల్లులు తెద్దామనే ఆలోచన ఎవరికి లేదు. కాబట్టి నేను ఖచ్చితంగా ముందు ఏం చేస్తానంటే మన ఆదోనిలో చాలా పొటెన్షియల్ ఉంది. నిరుద్యోగ యువత, బాగా పనిచేసే యువత చాలామంది ఉన్నారు, కొన్ని వేల మంది ఉన్నారు. అదేవిధంగా మనకి పత్తి దొరుకుతుంది, టమాటా దొరుకుతుంది, రకరకాల కూరగాయలు ఉన్నాయి. మనకు కాటన్తో మార్కెట్ అనేది రాయలసీమ పెద్దది. అదేవిధంగా వేరుశనగ కావచ్చు, కొత్తగా మిర్చి వచ్చింది కాబట్టి ఇలాంటివన్నీ దొరుకుతున్నాయి కాబట్టి వీటికి అనుసంధానంగా వాటికి సంబంధించి ఫ్యాక్టరీలు మిల్లులు వేయచ్చు అనమాట. సో వాటిని తీసుకోవడం నేను దేశమంతా తిరిగి, వీలైతే విదేశాలు తిరిగి కూడా ఫ్యాక్టరీని మిల్లులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఆ విధంగా మనము కనీసం 5 నుంచి 10 వేల ఉద్యోగాలు వెంటనే కల్పించవచ్చు. అవన్నీ మన ఆదోని వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నేను పట్టుబట్టి వాళ్ళని తీసుకొస్తానని చెప్పి మనీ చేసుకుంటాను. ఒక్కసారి ఒక 5-10 వేల ఉద్యోగాలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒక్కసారిగా మార్కెట్లో భూమి వస్తుంది అనమాట. యువత చేతికి డబ్బు వచ్చినప్పుడు వాళ్ళు ఖర్చు పెడతారు, మార్కెట్ కూడా గ్రో అవుతుంది. ఇది ఉద్యోగాలకు సంబంధించి. ఇంకా విలేజ్లో వచ్చేసి చాలా వరస్ట్ పరిస్థితి. కాలువలు సరిగ్గా ఉండవు, నీళ్లు మంచినీళ్ళు దొరకవు వాళ్ళకి. కడలు పట్టుకుని ఇది చూసినట్లయితే కడలు పట్టుకుని తిరుగుతున్నారు విలేజ్లో, ఆధునిక విలేజ్లో. మరి 40 ఇయర్స్ ఇండస్ట్రీ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారో ప్రశ్నిస్తున్నాము. సో ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి కొలాయి వేపిస్తాము, సో పరిస్థితి పరంగా మంచినీరు ఇస్తాము. అదే విలేజ్ నుంచి వలసలు పోకుండా వాళ్ళకు కూడా ఉద్యోగాల్లో వాటా కల్పిస్తాము. విలేజ్ల పరంగా గొడవలు కట్టించి వాళ్ళ పంటలకు నిల్వ కల్పించడం కావచ్చు. అదేవిధంగా పాడి పరిశ్రమ డెవలప్ చేస్తాం విలేజ్లో. ఆ విధంగా ప్రతి ఇంటికి ఆవులు ఎనుములు ఇవ్వడం ద్వారా వాళ్ళు కనీసం పాల వ్యాపారం చేసుకుని కూడా వాళ్ళు కరువు కాలంలో కూడా బాగా బతకవచ్చు. ఈ విధంగా చాలా రకాలుగా అనుకుంటున్నాము. శాంతి భద్రత పరంగా కూడా ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు, బెట్టింగ్ కావచ్చు, మట్కా కావచ్చు, మతపరమైన ఘర్షణ చాటివ్వకుండా అందరూ అన్నదమ్ములకు బతికే విధంగా ఒక మంచి వాతావరణం క్రియేట్ చేస్తామని చెప్పి మనం చేసుకుంటాం.
ఆదోని మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు ఎన్నో సంవత్సరాల నుండి ఆయన టీడీపీలోనే కొనసాగుతున్నాడు. ఆయన కాదనేసి మీకే టికెట్ ఇస్తారని దాని కారణాలు ఏమిటి చెప్పండి అన్న. మీకే ఇస్తారని ఏమిటి?
ఓకే. సో పార్టీ అనేది ఒకసారి టికెట్ ఇచ్చేటప్పుడు అన్ని రకాల కోణాలు పరిశీలిస్తుంది. స్థానిక కారణాలు కావచ్చు, స్థానిక రాజకీయాలు, నాయకులు గతంలో వైఫల్యాలు కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందికి ఏ వర్గానికి ఎన్ని ఇవ్వాలి, ఇంకా కొత్త వారికి ఎలాంటి అవకాశం, ఇలా రకరకాల కోణాలు చూసుకున్నప్పుడు నాకు వచ్చే అవకాశం ఎక్కువ ఉందని నాకు భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు టీడీపీలో ముస్లిం మైనార్టీ లీడర్లు చాలా తక్కువ ఉన్నారు. మరి దీనికి కారణాలు ఏమైనా కావచ్చు, మైనార్టీ లీడర్లు తక్కువ ఉన్నారు. అదేవిధంగా నేను ఒక టీచర్ రిజైన్ చేసి వస్తున్నాడంటే దాని కథ వేరే ఉంటుంది అప్పుడు. ఎందుకంటే నేను లైవ్గా ప్రభుత్వంలో పనిచేసినాను. ఈ గవర్నమెంట్ ఉద్యోగుల్ని ఎంత సతాయిస్తుందో మాకు తెలుస్తుంది. సతాయించి సాధించేది ఏమి ఉండదు. అనవసరం టీచర్ని వేధించి వీళ్ళు సాధించేది ఏమి ఉండదు. ఇలాంటి విషయాలు నేను ప్రజల్లోకి తీసుకోవడానికి బాగుంటుంది. మరీ ముఖ్యంగా ఏమంటే నేను 11 ఇయర్స్ ఫైట్ చేసిన ఆదోనిలో, ఎవరి మీద? ఆదోని ఎమ్మెల్యే వైఎస్ఆర్ సాయిప్రసాద్ రెడ్డి మీద, వైఎస్ఆర్ నాయకుడి మీద. మరి వారిపైన మీనాక్షి గారు ఒక్క ఫైట్ చేసిన దాఖలాలు లేవు. ఇది కూడా వారికి మైనస్ అవుతుంది. సో నాకు ఎవరిపై వ్యక్తిగత అభిప్రాయాలు లేవు, విభేదాలు లేవు. కాకపోతే ప్రజల సమస్య ఉన్నప్పుడు ఫైట్ చేయాలనేదే నా సిద్ధాంతం, ప్రజా సిద్ధాంతం కూడా. మరి మీనాక్షి ఎలాంటి ఫైట్ చేయకపోవడం వల్ల 60-40 ములాఖాత్ అయిందని ఒక అపవాదం ఆయన మీద ఉండడం వల్ల ఇవన్నీ మేము ఆల్రెడీ అచ్చెన్నాయుడు గారిని కలిసినప్పుడు, అదేవిధంగా చంద్రబాబు గారి పిఏని అక్కడ ఆఫీస్ ఇన్ఛార్జ్ అందరూ కలిసినప్పుడు ఈ విషయాలు అన్ని వాళ్ళకి అఫీషియల్గా ఇచ్చాం. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మేము అక్కడ ముందు చాలామంది ఇచ్చారు. అంటే ఒక వ్యక్తిగత కక్ష కాదు, ఒక మంచి నాయకుడు అయితే పార్టీ గెలుస్తుంది, లేకపోతే సాయిబ్ రెడ్డి ఇంట్లో పండుకొని కూడా గెలిచే అవకాశం ఉంటుంది మంచి పోటీదారు లేకపోతే. అందుకే మేము గట్టిగా నిలబడతాము. మా వర్గం బలంగా ఉంది. ఆదోనిలో ముస్లిం ఓట్లు ఒక 60,000 ఓట్లు ఉంటాయి. అందులో నాకు ఖచ్చితంగా 40,000 ఓట్లు నాకే పడతాయి. కాబట్టి ఈజీగా సాయిబ్ రెడ్డిని 30,000 ఓట్లతో ఓడించగలనని. అదేవిధంగా యువత కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఈ 60-40 బీసీ పిల్లలు కావచ్చు, కుల మతాలకు అతీతంగా దళితులు కావచ్చు, బీసీలు కావచ్చు, ప్రతి ఒక్కరు వ్యాపారస్తులు, ముఖ్యంగా వ్యాపారస్తులకైతే టార్చర్ ఎక్కువైంది. వాళ్ళు ఇప్పుడు చందాలేసి నన్ను గెలిపించే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా నేను గెలుస్తానని ఒక నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నాకు సపోర్ట్ చేసి, మరీ ముఖ్యంగా ఏమంటే నేను మాజీ మంత్రుల ద్వారా కూడా నేను రికమెండేషన్ పెట్టించినాను. సార్ నేను బలంగా నిలబడగలనని చెప్పి మా ముస్లిం మైనార్టీ రాష్ట్ర పెద్దలతో కూడా పెట్టించినాము. లోకల్ కూడా వీలైనంత వరకు సార్ మేము లోకేష్ బాబు గారికి, చంద్రబాబు గారికి ఫీడ్బ్యాక్ ఇచ్చాము. కాబట్టి ఇవన్నీ పరిశీలించి ఖచ్చితంగా నాకే టికెట్ వస్తుందని చెప్పి దేవుని ప్రార్థిస్తున్నాను.
Adoni MLA Y Sai Prasad Reddy ఎమ్మెల్యేగా ఈసారి ఆయన టికెట్ వస్తే మీరు ఏ విధంగా ఆయన్ని ఎదుర్కోగలరు? మీ మాటలు.
సాయిబ్ రెడ్డి గారిని ఎదుర్కోవడం నాకు ఫస్ట్ టైం కాదు, ఇది 10 ఏళ్ళ నుంచి ఎదుర్కొంటూనే ఉన్నాను. ఎందుకంటే ఆదోనిలో ప్రతిపక్షం అంటే నూర్ అహ్మద్, నూర్ అహ్మద్ అనేది ప్రతిపక్షం. ఎందుకంటే మీకు 2014 నుంచి 24 వరకు చరిత్ర చూసుకుంటే ప్రతి పోరాటం నేను చేసింది. రామజలి చెరువు ఎండిపోయినప్పుడు ఫైట్ చేయడం కావచ్చు, బసాపురం చెరువు అవినీతిపై మేము ఫైట్ చేయడం కావచ్చు, సంతగుడు చెరువు ఫైటింగ్ కావచ్చు, అదే మరుగుదొడ్ల కుంభకోణాన్ని బయట తీయడం, 6 కోట్ల కుంభకోణం అది, దాన్ని బయటకు తీసి మీనాక్షి రెడ్డి వాళ్ళని కాపాడినారు. ఆ రోజు మీనాక్షి రెడ్డి గారు బాగా దాని మీద విచారణ జరిపింటే కనీసం 20 మంది వైఎస్ఆర్ కౌన్సిలర్లు జైలుకు పోయేవాళ్ళు, వైఎస్ఆర్ పార్టీ నడ్డి విరిగేది. కాబట్టి వాళ్ళని ఎదుర్కోవడం ఫస్ట్ టైం కాదు. సాయిబ్ రెడ్డి బలమైన వర్గం ముస్లిం వర్గమే, ఆ వర్గం మొత్తం నాకు వెంట వచ్చేస్తుంది. అదేవిధంగా దాని మీద విచారణ జరిపింటే కనీసం 20 మంది వైఎస్ఆర్ కౌన్సిలర్లు జైలుకు పోయేవాళ్ళు, వైఎస్ఆర్ పార్టీ నడ్డి విరిగేది. కాబట్టి వాళ్ళని ఎదుర్కోవడం ఫస్ట్ టైం కాదు. సాయిబ్ రెడ్డి బలమైన వర్గం ముస్లిం వర్గమే, ఆ వర్గం మొత్తం నాకు వెంట వచ్చేస్తుంది. అదేవిధంగా దళితులు కావచ్చు, వేరే వేరే వర్గాల వారు ఉన్నారు, వాళ్ళ కుల మతాలకు అతీతంగా నేను నా మీద ఒక మంచి అభిప్రాయం ఉంది, ఒక బ్రాండ్ ఉందన్నమాట. ఏంటంటే కుల మతాలకు అతీతంగా పనిచేస్తుంది బ్రాండ్ ఉంది. మరీ ముఖ్యంగా ఇద్దరిని ఓడించాలని చెప్పి 60-40 పోవాలని చెప్పి అనుకుంటారు కాబట్టి ఆ ఓటు బ్యాంక్ అంతా నాకే వస్తుంది. ముఖ్యంగా నేను ఒక యూత్ కాబట్టి యువత ఖచ్చితంగా మేలు చేస్తున్న నా మీద నమ్ముతారు కాబట్టి యూత్ ఓటు మొత్తం నాకే షిఫ్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా 34,000 ఓట్లతో సాయిబ్ రెడ్డిని ఎదుర్కొంటున్నారు. డబ్బు కూడా సమస్య కాదు, మనకి ఆల్రెడీ కమ్యూనిటీ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, డబ్బు కూడా మనకి మాట ఇచ్చినారు. డబ్బు ఎంత ఖర్చు అయినా కూడా వెనకాడేది లేదు, గెలుపు తథ్యం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.